నువ్వు లే.
అదే వేరే మనం.
ఎట్లా చెప్పు ముందుగేనా? ఎట్లా చెప్పు ముందుగేనా?
క్లచ్ వాటు.
ఇదా?
అది క్లచ్ బ్రేకా?
ఆ, ఇదే క్లచ్.
అది కాదు, స్టాండ్ది.
మమ్మీ.
ఆ?
స్టాండ్ది. గిది ఆ క్లచ్ పట్టినా వెనక గేరే వెనక. ఇది మెల్లగా ఇడు, కొద్దిగా ఇడు, కొద్దిగా ఇడు. ఉరుకుతా మరి గాడ పడతావు పోయి.
కొంచెం ఏడ్చుకుంటా.
కొద్దిగా ఇడు అంతే, అట్నే మెల్లమెల్లగా.
ఆ.
దొబ్బు లైట్ దొబ్బినాడే, దొబ్బినాడే లైట్గా ఇడు.
అయిపోతారు అయిపోతారు.
ఇది పట్టు.
ఆగు.
ఆగ.
ఆగు.
ఆగ.
అంటే ఇది ఇడితే పోతుందా?
పోతుంది. ఇది బ్రేక్ కొడితే అవుతుంది.
అదే, కానీ ఇప్పుడు ఇడిచిన వాళ్ళు బండి ఆఫ్ అయింది ఇక.
ఎంత ఆఫ్ అవుతుంది.
ఆగు. ఇప్పుడు మళ్ళీ ఇంకా గేరేసాడేనా స్టార్ట్ చేసి?
మళ్ళీ నూటలు చేయాలి బండి ముంగడి కాను కాను.
Mummy, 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 mummy.
బండి నూటలే బండి ముంగడి కాను.
ముంగటికన్నా వస్తాలా?
పోతుంది.
ముందాల్సిందా ఇంకా ముందాల్సి కాదు.
ఏయ్, పడతలేదు అట్లా గుంజు.
ఆయన ఆయన అది దానికి ఆగుతుంది మనకు.
ఇప్పుడు దీన్ని పట్టుకుందామే, కొట్టాలా?
అవసరం లేదు, అది కట్టుకుంటే స్టార్ట్ కాదు. ఇది పట్టుకుంటే స్టార్ట్ కాదు కొట్టు.
నువ్వు అది ఎటు తీస్తానవే?
నువ్వు మరి ఆ బండి మీద పడేది.
వెనక గేరే అన్నా?
క్లచ్ పట్టు.
పట్టినా.
వాళ్ళు వచ్చిల్లా ఆశిక.
వెనక గేరే అన్నా?
మీరు లేరే.
ఏ నువ్వే.
ఉమ్. ఇది మెల్లగా వదులు, ఎక్సలేటర్ చేయకు. అది మెల్లగా కొడు, వదులు.
ఎక్సలేటర్ ఇగ్గానా?
ఎగ్గు తురుకుతుంది.
ఇది ఇక్కడ రేసిన.
మెల్ల అవసరం లేదు, క్లచ్ మెల్లగా వదులు. ఉమ్. ఉమ్. ఇది కొట్టు, బ్రేక్ కొడితే అవుతుంది. రెండు ఒకసారి వత్తాలి. ఉమ్, కొట్టు, బ్రేక్ కొట్టు.